Hi friends, good morning. ఈరోజు హైదరాబాద్ వెదర్ చూడండి. నాగోల్ ఉప్పల్ రోడ్డు మొత్తం, నాగోల్ ఉప్పల్ రోడ్ కాదు, నాకు తెలిసి హైదరాబాద్ సిటీ మొత్తం కమ్మేసింది మంచు, పొగ మంచు. చూడండి, అసలు అస్సలు రోడ్డు కానొస్తలేదు. హోటల్ ఇగో ఇలా ఉంది. హోటల్ కాడికి వచ్చినాం జస్ట్ చాయ్ తాగి వెళ్దామని. ఆ లోపే ఇదంతా రోడ్లు. బా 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 ఇంత మంచు కురుస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. చూడండి మొత్తం అసలు చలి ఏం పెడతలేదు, కానీ ఈ పొగ మంచు మంచిగా కమ్మేసింది. చూడండి, బా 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 సూపర్ క్లైమేట్. బండ్లకు లైట్లు వేసుకొని పోవాల్సి వస్తుంది మొత్తం. ఏదో అరకులా, ఊటీలా, మనాలిలా, హిమాచల్ ప్రదేశ్, సిమ్లాలా ఉన్నట్టుంది మొత్తం వెదర్. చూడండి, బా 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 అక్కడైతే రోడే కానొస్తలేదు, ఉప్పల్ రోడ్ అయితే కానొస్తేనే కానొస్తలేదు. చూడండి, ప్రతి ఒక్కరు వీడియోస్ తీసుకుంటారు, అట్లుంది వెదర్. అగో అటు సైడ్ పెట్రోల్ బంకే కానొస్తలేదు చూడండి. బా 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 ఎక్స్పెక్ట్ చేయలే, అనుకోకుండా చాయ్ తాగానికి వచ్చినాం, కొంచెం వర్క్ లేదని. చూడండి బా, ఇదైతే నాగోలు డిమార్ట్ రోడ్డు, ఇది రామంతపూర్ వెళ్ళే రోడ్డు. అక్కడ శిల్పారామం అయితే అసలు కానొస్తలేదు, శిల్పారామం ఉంటుంది పక్కన. చూడండి రోడ్లు, అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంతగానో ఉంటుందని. ఫస్ట్ టైం ఈ వింటర్లో ఇంత పొగ మంచు రావడం. చూడండి, టైం సెవెన్ అవుతుంది. చూడండి వీడియో, మంచి మంచి వీడియోస్ పెడతా చూడండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి వీలుంటే, లైక్ కూడా కొట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ పెడతా చూడండి. Please watch it.